మీ విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు ఎలాంటి సవాళ్ళను ఎదుర్కొన్నారు?
అంటే నేను ఒకప్పటి గుంటూరు జిల్లా తెనాలి తాలూకా వలివేరు అనే ఒక గ్రామంలో జన్మించాను. ఆ జన్మించిన తర్వాత అప్పుడంటే మాది కొంచెం పేద వ్యవసాయ కుటుంబం. చిన్నప్పుడు మామూలుగానే ఊళ్ళో స్కూల్లోనూ, ఆ తర్వాత హై స్కూల్ పక్కనే ఇంకొక 3 కిలోమీటర్లు నడిచిపోయి రోజు పోయి వస్తూ ఉండేవాళ్ళం. అది ఎడ్లపల్లి అంటారు. 10th class అయిన తర్వాత అప్పట్లో మాది ఎస్ఎస్సి రెండో బ్యాచ్ అనమాట. ఆ ఎస్ఎస్సి కాగానే ఇక న్యాచురల్గా కాలేజీకి వెళ్తూ ఉంటారు అందరూ. కానీ ఆర్థిక స్తోమత లేక నేను ఒక నెలన్నర పాటు అసలు వెళ్ళలేదు ఎక్కడికి. ఆ సందర్భంలో మా కుటుంబంలో మా పెదనాన్న ఆయన తెనాలిలో ఒక కాలేజీకి తీసుకెళ్ళి సిఈసి అనే గ్రూప్లో ఇంటర్మీడియట్ జూనియర్ చేర్పించారు. ఒక సంవత్సరం పాటు చదివిన తర్వాత అది కూడా కష్టం. ఎవ్రీడే నేను పొలం వెళ్ళి, మా ఇంకొక మామయ్య ఉండేవాడు, ఆయన సైకిల్ ఇస్తే పొలాన్ని తీసుకొని మళ్ళీ నేను తెనాలి వెళ్ళి కాలేజీకి వెళ్ళి రిటర్న్ మా ఊరు వచ్చి మళ్ళీ నేను ఆయనకు పొలాన్ని సైకిల్ ఇవ్వాలి. అలా సంవత్సరం పాటు చేశాను. ఆ చదివేటప్పుడు మాకు ఒక అంటే 7, 8 ఆ క్లాసుల్లో తెలుగు చెప్పేవారు మాకు టీచర్ ఒక ఆయన, వేదాల రంగాచారి గారని. ఆయన ఏమన్నారంటే, ఈ విద్యలన్నీ చదివి ఇప్పటికి ఎవరికి ఉద్యోగాలు రావట్లేదు, మామూలు విద్యలే కదా బీఏ, బీకామ్ ఇవన్నీ, దాని బదులు వృత్తి విద్య ఆ నైపుణ్యాన్ని పెంచుకుంటే నువ్వు ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా బతకటానికి వీలుంటుంది. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర శిల్పకళా శిక్షణ కేంద్రం అని ఒకటి ఉంది, అక్కడ నిన్ను చేర్పిస్తాను, వాళ్ళు హాస్టల్ ఫ్రీగా ఇస్తారు, చదువు ఫ్రీగా చెబుతారు, ఖర్చుతో పని లేదు, కాబట్టి ఊరికే పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఖర్చులు పెట్టుకుంటే చాలు అని ఆయన నన్ను తీసుకెళ్లారు. అక్కడ మాట్లాడి అక్కడ ప్రవేశ పరీక్ష ఉంటుంది, ఎంట్రన్స్ ఎగ్జామినేషన్, అది పాస్ అయ్యాను. పాస్ అయిన తర్వాత 4 సంవత్సరాల కోర్సు అది. అంటే ఇప్పుడు ఆర్కిటెక్చర్ ఉంటుంది కదా, మామూలు ఆధునిక భవన నిర్మాణాల కోసం ఉపయోగించేటువంటి ఆ విద్య ఆర్కిటెక్చర్, బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అంటామే.
అవును.
మాకు అలా దీంట్లో అది diploma in traditional sculpture and architecture 4 years program అది.
oh! ఓకే. ఓకే.
ఎవ్రీడే ఎలా ఉంటుందంటే ఉదయం పూట అంటే మాకు 9:30కి బిగిన్ అవుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా 1 గంట వరకు ఏమో రాతి మీద బొమ్మలు వేయటం, ఫస్ట్ డ్రాయింగ్లు నేర్చుకోవటం, తర్వాత నేర్చుకున్న డ్రాయింగ్లను రాళ్ళ మీద వేయటం. ఆ రాళ్ళు కూడా ముందు సాఫ్ట్ స్టోన్ అంటారు, అంటే మెత్తటి రాయి, బల్పపు రాయి అంటారు, సోప్ స్టోన్.
హ్మ్.
ఆ సోప్ స్టోన్ తర్వాత మళ్ళీ చిన్నగా గ్రీన్ గ్రానైట్ అంటారు.
హ్మ్. ఓకే.
గ్రీన్ గ్రానైట్ అంటే కొంచెం మీకు ఎట్లా ఉంటుందంటే ఒక పచ్చగా ఉంటుంది, కొంచెం కొంచెం కఠినం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వైట్ గ్రానైట్, ఆ తర్వాత బ్లాక్ గ్రానైట్, ఇలా రాళ్లల్లో రకాలు ఉంటాయి కదా, పుంసశిల, స్త్రీశిల అని.
ఓకే.
అది ఆ రకాలుగా అన్ని శిలల్లోనూ మా చేత తర్ఫీదు పొంది చెక్కిస్తారన్నమాట.
హ్మ్.